నిత్య పద్య నైవేద్యం మంచి సామెతకు మంచి పద్యం 14. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి సామెత: అగ్నికి ఆజ్యం పోసినట్లు. అర్థం: ఎవరైనా కోపంతో ఉన్నప్పుడు మరొకరు ఆ కోపాన్ని పెంచే విధంగా మాట్లాడటాన్ని ఈ సామెత సూచిస్తుంది. అంటే కోపాన్ని మరింత తీవ్రతరం చేయడం అని అర్థం. మంటకు నెయ్యి పోస్తే మంట ఎక్కువ అవుతుంది కదా. తేటగీతి పద్యం: ఒకరు తీవ్ర కోపముతో ఉన్న వేళ మరొకరు ఆ కోపమును పెంచు మాటలనినా అతడి కోపము తీవ్రము అగును సుమ్మి. అప్పుడీ సామెతను జనులను చునుంద్రు. అప్పుడీ సామెతను జనులు అనుచునుంద్రు. ఓ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.